హలో అండి, బిళ్ళగన్నేరు అలాగే వింకాస్ అని పిలిచే ఈ ఫ్లవర్స్ మనకి ఇయర్ అంతా కూడా చాలా చక్కగా పూస్తాయి కదా. వీటిలో ఈ మధ్యన చాలా చక్కని కలర్ వేరియేషన్స్ చాలా బాగుంటున్నాయండి. నా దగ్గర కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజైతే వాటిని కొన్ని పూసినవి మాత్రమే నేను ఈరోజు క్లిప్పింగ్స్ తీశాను. కానీ వీటిని చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చండి. చక్కగా మనం చిన్న పాట్ నుంచి కూడా, అంటే 5 ఇంచ్ పాట్ నుంచి కూడా ఇవి పెరిగేస్తాయి. కాకపోతే ఎప్పటికప్పుడు మనం ఎరువులు ఇస్తూ ఉంటే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. వాటరింగ్ కూడా చాలా చక్కగా చేయాలి. ఎక్కువ వాటర్ ఉన్నా తక్కువ వాటర్ ఉన్నా కూడా ఇవి సర్వైవ్ అయిపోతాయి. ఇంకా వీటిని ప్రాపగేట్ చేయాలి అని అనుకుంటే సీడ్ ద్వారా చేయొచ్చు, అలాగే ఈజీగా స్టెమ్ ద్వారా చేసేయచ్చు అండి. సీడ్ ఫామ్ అయ్యి పెరిగేటప్పటికి కొంచెం లేట్ అవుతుంది కదా. సో ఈలోగా మనం చిన్న స్టెమ్ కటింగ్ ఎక్కడైనా దొరికితే తెచ్చుకుని చిన్నగా మనం ఏ మట్టిలో పెట్టినా, ఎలాంటి మట్టిలో పెట్టినా కూడా ఈజీగా బతికేస్తాయి. సో ఇంకెందుకు, రైనీ సీజన్ కదా, మీరు కూడా ట్రై చేసేయండి.